వెన్నని వేరు చేస్తారు. మనకి రెండు రకాల పాలు ఉంటాయి, వెన్న తీసిన పాలు, వెన్న తీయని పాలు. టోండు పాలు అంటారు తెలుసు కదా మనకి.
హ్మ్. అవును. Toned milk.
సేకరించే చోట ఏమంటారు
హ్మ్. Cream milk, toned milk.
అంటే ఏంటి అర్థం అక్కడ? ఈ పాలకి డబ్బులు ఇస్తారు వాళ్ళు, మిగతాదంతా ఫ్రీనే కదా వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ సదరు డైరీ సంస్థకి. అసలు డైరీ సంస్థలు కోట్లు కోట్లు ఎట్లా సంపాదిస్తారు?
హ్మ్. అవును.
అట్లాగే ఈ పాలని ఒక లీటర్ పాలు పెరుగు చేసి మజ్జిగ చేస్తారు. మజ్జిగ ఒక లీటర్ పాలకి ఎనిమిది లీటర్ల మజ్జిగ వస్తుంది.
అవును. హుహు.
ఒక లీటర్ పాలకి ఎనిమిది లీటర్ల మజ్జిగ వస్తుంది.
హ్మ్.
అంటే ఎంత లాభం వాళ్ళకి?
హ్మ్.
బటర్ మిల్క్ ప్యాకెట్ ఎంత ఉంది వాళ్ళ?
హ్మ్. పది రూపాయలు చిన్నదైతే.
పది రూపాయలు. మామూలుగా చీఫ్ అండ్ బెస్ట్లో వీళ్ళకి ఎనిమిది రూపాయలకే వేస్తారు అనుకుందాం.
హ్మ్. అవును. హోల్‌సేల్.
అంటే ఒక లీటర్ పాలకి మూడు ఏది ముప్పై ఐదు రూపాయల లీటర్ పాలకి ఎనిమిది వందల రూపాయలు వస్తుంది అంతే కదా.
హ్మ్. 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 అవును.
లీటర్ పాలకు వచ్చేటప్పటికి ఎనిమిది లీటర్లు వచ్చినప్పుడు మనకి వంద వంద గ్రాములే కదా పోసేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే ఎంత బెనిఫిట్ ఉంది అక్కడ దాంట్లో?
హ్మ్. హుహు.
కాబట్టి ఇక్కడ రేటు గురించి మాట్లాడొద్దు మనం.
హ్మ్.
తక్కువ రేటుకి కొన్నారు, ఎక్కువ రేటుకి కొన్నారు
హుహు. అంటే అది డైరీ ఫార్మ్ ఇష్టమా? ఎంతకైనా ఇవ్వచ్చు. ఎంత తక్కువకైనా ఇచ్చుకోవచ్చు.
అంతే కదా. ఇప్పుడు మనం మన ఇంట్లో కనుక గేదెలు ఆవులు పెంచుకుంటూ అది చేయడం అయితే సాధ్యం కాదు.
హ్మ్.
ఎందుకని? ఆ మాన్యువల్ పవర్.